Hi my dear friends and family members. So friends, నేను నిన్న CHHAVA సినిమాకి వెళ్ళడం జరిగింది. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది. నిజంగా చెప్పాలంటే అది CHHAVA సినిమాని కాదు నేను చెప్పాల్సింది, అది మన చరిత్ర. మన చరిత్రలో తగిన గుర్తింపు లేని ఒక మహావీరుడి యొక్క గాథ అది. రియల్గా చూస్తుంటే గూస్ బంప్స్ వచ్చేసినాయి. ఇంత గొప్ప మహావీరుని గురించి ఏంటి అసలు మన పాఠ్యపుస్తకాలు లేవు, ఎక్కడా లేవు. CHHAVA అంటే ఏంటిది? సింహం బిడ్డ అని చెప్పేసి, సింహం పిల్ల అని చెప్పేసి. నిజంగా సింహం పిల్లను చూస్తేనే సినిమాలో ఇలా ఉంటే, అదే సింహం సంబంధించిన ఒక అంటే శివాజీ మహారాజ్ గురించి కూడా సినిమా వస్తే ఇంకెంత బాగుండేది. ఓకే, ఈ సినిమాలో నన్ను డిసప్పాయింట్ చేసింది ఒకే ఒక విషయం, అదేంటంటే హిందీలో ఉంది. ఓకే, నాకు హిందీ వచ్చు, నో ప్రాబ్లం. కానీ ప్రాంతీయ భాషలో చూస్తే మాత్రం ఇంకా ఎక్సలెంట్గా ఉండేది. ప్రతి లాంగ్వేజ్లో, ఇండియాలో ఉన్న ప్రతి లాంగ్వేజ్లో ఈ సినిమా అనువాదం అవ్వాలని చెప్పేసి అనుకుంటున్నాం. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, చదువుకున్న మనం ఏ పాఠ్యపుస్తకంలో కూడా సంభాజీ మహారాజు గురించి ఎక్కడ కూడా నాకు తెలిసి లేదు. మనల్ని పరిపాలించి, అంటే మనల్ని దురాక్రమణ చేసి దండయాత్రలు చేసి మన భారతదేశం పైన దండయాత్రలు చేసిన వాళ్ళ గురించి మాత్రం, అంటే మనల్ని హింసించిన వాళ్ళ గురించి, మనల్ని కొట్టిన వాళ్ళ గురించి, మనల్ని తిట్టిన వాళ్ళ గురించి, మన గుళ్ళు పడగొట్టిన వాళ్ళ గురించి మాత్రం మనం చదువుకున్నాం. The great Akbar అని చెప్పేసి, బీర్బల్ అని చెప్పేసి, ఔరంగజేబ్ అని చెప్పేసి, అవునా, అదే గజనీ మహమ్మద్ అని చెప్పేసి, ఇలా ఎంతోమంది గురించి మనం చదువుకున్నాం. కానీ మన చరిత్రలో మన కోసం, మన దేశం కోసం పాటుపడి ప్రాణాలు త్యాగం చేసి ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా వీళ్ళ గురించి మాత్రం మనం కరెక్ట్గా చదువుకోలేకపోయినాం. శివాజీ గురించి కూడా ఉంది ఏదో చిన్న పారాగ్రాఫ్ చిన్నగా అక్కడ మూల కింద. సో పక్కనే మహారాష్ట్ర మనకి, మన ఏరియాను పరిపాలించిన రాజుల వీళ్ళు. వీళ్ళ గురించి మాత్రం కరెక్ట్ గుర్తింపు లేదు. సో చరిత్ర తెలియాలి ప్రతి ఒక్కరికి. చరిత్ర తెలిసినప్పుడే నిజమైన దేశభక్తి అనేది ఒక మనిషి కలుగుతుంది. దీనికి నేను ఒక మాట చెప్తా వినండి.
ఒకరోజు నేను ఆటోలో వెళ్తూ ఉన్నప్పుడు ఒక అబ్బాయి స్టూడెంట్, అతను గుర్తుపెట్టుకోండి స్టూడెంట్, ఒక అబ్బాయి స్టూడెంట్ ఏమంటున్నాడంటే, అలా ఆటో వెళ్తున్నప్పుడు రోడ్ బాగాలేకుండే, ఆ దారిలో వెళ్తున్న రోడ్ బాగాలేకుండే, గతుకుల రోడ్ల నుంచి వెళ్తూ ఉన్నాం. అతను కొట్టిన డైలాగ్ వింటే నేను షాక్ అయిపోయినా. మన దేశాన్ని ఒకవేళ బ్రిటిష్ వాళ్ళు పాలించకపోతే ఈ రోడ్లు కూడా ఉండకపోవు మనకని చెప్పేసి. అంటే బ్రిటిష్ వాళ్ళు ఇప్పటికీ కూడా ఎత్తున్న రోడ్లకు కారణం బ్రిటిష్ వాళ్ళు అని చెప్పేసి ఇప్పుడు విద్యార్థులు పిల్లలు నమ్ముతూ ఉన్నారు. ఎందుకంటే మనకు మన వాళ్ళకంటే వాళ్ళ వల్ల గ్రేట్నెస్ గురించే ఎక్కువ పాఠ్యపుస్తకాలలో ఉన్నాయి కనుక. ఆ మాట నేను షాక్ అయిపోయి ఒక మాట అడిగిన, మీ ఇల్లు ఎక్కడని చెప్పేసి తన అడ్రస్ చెప్పిండు. నేను మీ ఇంటికి వస్తా, మీ ఇంట్లో ఉన్న ప్రతి వస్తువుని నేను నా ట్రాలీలో వేసుకుని లేదా ఒక ట్రక్కు తీసుకొచ్చుకొని ఆ ట్రక్లో నింపుకొని వెళ్ళడం కోసం అని చెప్పేసి మీ ఇంటి నుంచి వెళ్ళి రోడ్డు వరకు, మెయిన్ రోడ్ వరకు నేను మంచిగా ఒక బుల్డోజర్ పెట్టి లేదంటే ఆ రోడ్ వేయించి మీ ఆస్తి మొత్తం నేను తీసుకెళ్ళిపోతాను అనుకోండి. అప్పుడు నువ్వేమంటావు? అబ్బా చాలా మంచోడు, పలానా వ్యక్తి మా ఇంటికి వచ్చేసి మా ఆస్తి అంతా తీసుకెళ్ళిపోయిండు, కానీ మాకు మాత్రం మంచి రోడ్ వేసిండు అని చెప్పేసి అంటావా? అలా ఉంది ఈరోజు పిల్లల పరిస్థితి. మన దేశాన్ని ఆక్రమించి మన దేశంలో ఏదో వ్యాపారాలు చేస్తా అని చెప్పేసి వచ్చేసి ఏదో మన దేశంలో ఉన్న ఆస్తిని తీసుకెళ్ళడం కోసం అని చెప్పేసి వాళ్ళు రోడ్లు వేశారు, రైల్వేలు వేశారు కావచ్చు, వాళ్ళు వంతెనలు కట్టవచ్చు. సో అంత మాత్రాన వాళ్ళు గ్రేట్ అయిపోయినరు, ఇక్కడ ఉన్న వాళ్ళు వేస్ట్ అయిపోయినరు. కారణం ఏంటంటే మన స్టడీ అలా ఉంది, మన చదువులు అలా ఏడ్చినాయి. సో దాని కారణంగానే ఈరోజు దేశం మీద కూడా భక్తి లేకుండా పోతుంది విద్యార్థులకు, పిల్లలకు ముఖ్యంగా. సో నేనేమంటున్నానంటే ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, ఒక ఇల్లు కట్టినప్పుడు వంద సంవత్సరాలు ఆ ఇల్లు ఉండాలని చెప్పేసి మంచిగా కాంక్రీట్ గింక్రీట్ అంతేసి సిమెంట్ తోటి మంచిగా కట్టామనుకుందాం. వంద సంవత్సరాలు ఉంటుంది కావచ్చు ఆ ఇల్లు. వంద సంవత్సరాలు ఉండే ఇల్లు కోసం అని చెప్పేసి మనము కాంక్రీట్ అని చెప్పేసి ఖర్చు చేసేసి, అయితే మనము ఒక వంద సంవత్సరాలు ఉండే ఇంటి కోసం అని చెప్పేసి ఇంత కష్టపడి సంపాదించి మనం కట్టుకుంటున్నాం, ఓకేనా? మరి అలాంటిది రెండు వందల సంవత్సరాల పైన మన దేశాన్ని పాలించిన బ్రిటిషర్స్ వాళ్ళేదో రోడ్లు వేస్తే, వాళ్ళేదో రైల్వేలు వేస్తే, వాళ్ళేదో బ్రిడ్జులు కడితే అది వాళ్ళ కోసమైనా అవుతుంది తప్ప అది మన కోసం అని చెప్పేసి ఎలా అనుకుంటున్నారు? మన ఆస్తి పాస్తులను తీసుకెళ్ళడానికి కొంచెం వాళ్ళు కట్టారు. అదేవిధంగా మన గుళ్ళు గోపురాలు ఏదైతే మన సాంప్రదాయాలు పాడు చేసి గుళ్ళను పడగొట్టి వాటిపైన మళ్ళీ వాళ్ళు మసీదులు కట్టుకొని ఇవన్నీ చేసి, సో ఇలాంటి వాళ్ళను మనల్ని గ్రేట్ అని చెప్పి మనతోటి చదివించారు. కానీ మన చరిత్ర వీరుల మన చరిత్రలో ఉన్న వీరుల గురించి మాత్రం మనతోటి చదివించలేదు సరిగా. సో ఫ్రెండ్స్, నేను చెప్పేది ఒకటే, నా డిమాండ్ ఒకటే, నేను ఒకటి అనుకుంటున్నా, ఆ విధంగా మీరు కూడా నిజం అనుకుంటే ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా కామెంట్లో పెట్టండి. ప్రతి స్టూడెంట్కి ప్రభుత్వమే ఇలాంటి సినిమా వచ్చినప్పుడు CHHAAVA లాంటి సినిమాని ప్రతి స్టూడెంట్కి, ముఖ్యంగా పదో తరగతి లోపున్న విద్యార్థులకి ఇలాంటి సినిమా చూపించాలి, వాళ్ళు ప్రభుత్వం చూపించాలి. మొన్న ఒక సినిమా వచ్చింది, బలగం అని చెప్పే సినిమా. బలగం సినిమా వచ్చినప్పుడు ఏమైంది చెప్పండి? గల్లీ గల్లీలలో చిన్న తీ ఏంటిది ఏంటి థియేటర్ లెక్క ఉంటుంది చూసినావా, వాటిని చిన్న క్లాత్ పెట్టేసి అక్కడ ఒక సినిమా లాగా చూపించిండ్రు, ఒక చిన్న సినిమా థియేటర్ లాగా చూపించారు. రోడ్ల మీద కూడా పెట్టి చేశారు. నేను ఒకసారి చూశాను, మేము గల్లీలో అలా వెళ్తుంటే ఒక చిన్న పరదా పెట్టి ఆ పరదా మీద అంటే సినిమా నడుస్తుంటే ఆ ఏరియాలో ఉన్న గల్లీలో ఉన్న వాళ్ళందరూ వచ్చి అలా చూడడం అని చెప్పేసి నేను చూశాను, చాలా ఏరియాలో చూశాను అలా. ఆ సినిమా వచ్చినప్పుడు ప్రతి ఒక్కరిని కదిలించింది. సేమ్ అలానే ఇలాంటి వీరుల గురించి, మన చరిత్రలో జరిగిన నిజాల గురించి ఏదైనా సినిమా వచ్చినప్పుడు స్టూడెంట్స్కి లేదా వీధి వీధికి ఏరియా ఏరియాకి ఇలాంటి యొక్క పరదాలు పెట్టి సినిమా చూపించాలి. సో నేను నా పిల్లలు చూపిస్తా కావచ్చు, మీరు మీ పిల్లలు చూపిస్తారు కావచ్చు. కానీ ఎప్పుడైతే స్కూల్లో ఇలాంటివి జరిగినప్పుడు లేదా ఒక థియేటర్కి ఆ స్కూల్ మొత్తం అలా స్కూల్లో ఉన్న పిల్లల్ని థియేటర్కి తీసుకెళ్ళి చూపించినప్పుడు అప్పుడు పిల్లల్లో నిజమేంటనే విషయం తెలుస్తాం. మనం ఎన్ని మనం ఇప్పుడు చెప్పామంటే మన వాళ్ళు ఏమంటారు చెప్పండి, పుష్ప తగ్గేదేలే ఇలాంటి సినిమాలు అయితే సో మనం తీసుకెళ్ళాలి, లేదంటే మన పిల్లలు అలా వాటికి ఎక్కువ అట్రాక్టివ్ అవుతారు. కానీ స్కూల్లో ఉన్న టీచర్స్ వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ, ఇలాంటి సినిమాల గురించి మాట్లాడుతూ, మన చరిత్ర గురించి చెప్తూ ఇలాంటి సినిమాలు చూపిస్తే అప్పుడు పిల్లల్లో నిజమైన దేశభక్తి అనేది స్టార్ట్ అవుతుంది. ఓకే, మన దేశం కోసం మన వీరులు ఇంతగా కష్టపడితే, ఇన్ని ప్రాణాలు అంటే ప్రాణాలు తెగించి మరి వాళ్ళు యుద్ధాలు చేస్తే ఈరోజు స్వేచ్ఛగా మనం గాలి పీలుస్తున్నాం, స్వేచ్ఛగా మనం బ్రతుకుతున్నాం, మనం మనం వండుకునేది మనం తింటున్నాం, మనం ఏంటిది మన కట్టుకో ఏంటిది మన బట్టను మనం కట్టుకుంటున్నాం, మన బ్రతుకులు మనం బ్రతుకుతున్నాం అని చెప్పి తెలుస్తుంది. లేదంటే సో మన పిల్లలకు తెలియకపోగా పైనుంచి ఇదే దేశానికి మళ్ళీ వీళ్ళే ఒక తెలియని నెగిటివ్ ఫీలింగ్ తోటి మన దేశంలో బతికే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, నేను చెప్పేది ఏంటంటే నా డిమాండ్ కానీ నా ఆలోచన కానీ మీకు నచ్చితే మీరు కామెంట్లో పెట్టండి. మన స్టూడెంట్స్కి మన స్కూల్లో ఉన్న వాళ్ళు తీసుకెళ్ళి సినిమా చూపించాలి ప్రతి స్టూడెంట్కి. ముఖ్యంగా గవర్నమెంట్లో గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న వాళ్ళకైతే ఆ స్కూళ్ళలో కూడా పెట్టొచ్చు, ఒక చిన్న ఏంటిది పరదా పెట్టి ఆ పరదా మీద కూడా సినిమా చూపించవచ్చు. థియేటర్ వరకు తీసుకెళ్ళలే తీసుకెళ్ళలేని పరిస్థితి ఉంటే, లేదు అనుకుంటే వీలైతే థియేటర్కి తీసుకెళ్ళండి. అవసరమైతే దానికి డబ్బులు కలెక్ట్ చేసినా పర్లేదు. ఒక విద్యార్థికి యాభై రూపాయలు, వంద రూపాయలు, రెండు వందల రూపాయలు మనం ఏదైనా ప్రోగ్రామ్స్ అన్నప్పుడు లేదా ఏదైనా ఏంటి స్కూళ్ళల్లో డ్యాన్స్ ప్రోగ్రామ్ నడిచినప్పుడు మనం ఖర్చు చేస్తున్నాం. అలాంటిది మన చరిత్ర గురించి తెలుసుకోవడానికి మన పిల్లల కోసం యాభై, వంద, రెండు వందలు, మూడు వందలు ఖర్చు చేయడం మనకేం పెద్ద ఎక్కువ కాదు, నో ప్రాబ్లం లేదు. కానీ డబ్బులు మనం పెట్టినప్పటికి కూడా తీసుకెళ్లాల్సింది వాళ్ళే ఉండాలి. లేదంటే వాళ్ళే డబ్బులు ఖర్చు చేసి మన పిల్లలు స్కూ థియేటర్కి తీసుకెళ్ళి ఇలాంటి సినిమా చూపించాలి. ఎందుకంటే వాళ్ళు చూపించినప్పుడే దానికి కరెక్ట్ ఇంపాక్ట్ పడుతుంది. మీరు ఎప్పుడైనా గమనించారా? మనము ఎన్నోసార్లు బయటికి వెళ్తాం, పిల్లల్ని తీసుకొని హ్యాపీగా బయటికి వెళ్తాం, అవునా? ఏంటిది చెట్ల తీర్థాలు అని చెప్పేసి అంటాం, అంటే వనభోజనాలు అని చెప్పేసి అలా బయటికి ఎన్నోసార్లు తీసుకెళ్తాం. లేదంటే ఏదో పార్టీలకు ఫంక్షన్లకు తీసుకెళ్తాం. కానీ స్కూల్లో ఉన్న వాళ్ళు, అవునా, ఈ యొక్క బయటికి తీసుకెళ్తున్నారు చూసారా, ఇయర్లీ వన్స్ పిల్లల్ని బయటికి తీసుకెళ్ళి భోజనాలు ఏర్పాటు చేస్తారు. దాన్ని ఏమంటారు, మన పిక్నిక్ అని చెప్పేసి అంటాం. సో ఇలాంటి ఏర్పాటు చేసినప్పుడు పిల్లల్లో ఎంత ఆనందం ఉంటుంది చూడండి, దాన్ని ఒక సెలబ్రేషన్ లెక్క చేసుకుంటారు. అలానే థియేటర్కి తీసుకెళ్ళేది ఆ స్కూల్ వాళ్ళు, స్కూల్ యజమాని యజమానులు తీసుకెళ్ళినా లేదా హెడ్ మాస్టర్ తీసుకెళ్ళినా వాళ్ళ యొక్క టీచర్స్ తీసుకెళ్ళినా స్కూల్ పిల్లలపైన ఎఫెక్ట్ చాలా ఉంటుంది. సో అందుకోసం నేను చెప్పేది, డబ్బులు వాళ్ళు పెట్టుకున్నా పర్లేదు, మన పిల్లల దగ్గర నుంచి కలెక్ట్ చేసినా పర్లేదు, కానీ స్కూల్లో నుంచి వెళ్ళి ఇలాంటి సినిమాలు తీ చూపించడానికి తీసుకెళ్తే మాత్రం దాని ఎఫెక్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకే, అదేవిధంగా నేను ఇంకా కోరుకుంటున్నది ఏంటంటే ఈ CHHAAVA సినిమా ఏదైతే ఉందో ఇలాంటి ఇంకా చాలా చాలా రావాలి. ప్రతి ఒక్క వీరుని గురించి మనం తెలుసుకోవాలి, అవునా? శివాజీ గురించే కావచ్చు, అవునా? మన చరిత్రలో ఉన్న వీరులు ఎంతమంది ఉన్నారో అంతమంది గురించి ప్రతి ఒక్కరి గురించి కూడా ఒక సినిమా వస్తే హ్యాపీగా మన పిల్లలు మనము చూస్తూ మన దేశభక్తి అంటే అప్పుడు మన గుండెల్లో రావడం అనేది జరుగుతుంది. అంతే తప్ప మనము అక్బర్ బీర్బల్ గురించి లేదా బ్రిటిషర్స్ గురించి చదువుతూ ఉంటే మన దేశం మీద ఎక్కడో ప్రేమ ఉంటుంది చెప్పండి. మీకు తెలిసిన విషయమే, మన దేశం విడిపోయినప్పుడు పాకిస్తాన్కి వెళ్ళినప్పుడు పాకిస్తాన్లో కూడా హిందువులు ఉండే. ఇప్పుడు హిందువుల శాతం ఎంత ఉంది అంటే ఆ ఏరియా మొత్తం కూడా ఇప్పుడు ముస్లిం దేశాలుగా మారిపోయింది. అదే మన ఇండియాలో మనం అందరం కలిసే ఉంటున్నాం హ్యాపీగా. ఇక్కడ కులం మతం గురించి నేను మాట్లాడేది కాకపోతే మనం అందరం కలిసి ఉంటున్నాం. అలా కలిసి ఉండాలనుకుంటే, కలిసి ఉండాలన్న ఆలోచన ఉంటే మనం ఏంటంటే నిజమైన దేశభక్తి తెలిస్తే ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా కలిసి అరే ఇది మన వాళ్ళు అని చెప్పేసి అప్పుడు కరెక్ట్ చెప్పొచ్చు. హిందూ ముస్లిం అందరూ బాయ్ బాయ్ అని చెప్పి చెప్పొచ్చు. ఆ అవకాశం ఉంది. మనం అందరం ఒకటే. కానీ మన చరిత్ర తెలిసినప్పుడే మనం అందరం ఒకటే అనుకుంటాం. లేకుంటే మనం వేరు, మీరు వేరు, నేను వేరే లాంటి మత గొడవలు కావచ్చు, కుల గొడవలు కావచ్చు జరుగుతూ ఉంటాయి. అందుకోసం మనమంతా ఒకటే అని చెప్పి ఎప్పుడు తెలుస్తుంది? మన చరిత్ర తెలిసినప్పుడే మనకు తెలుస్తుంది మనమంతా ఒకటే అని చెప్పేసి, మనం కలిసి బ్రతకాలని చెప్పేసి, దేశం మీద నిజమైన ప్రేమ ప్రతి ఒక్కరికి ఇక్కడ హిందూ, ముస్లిం, క్రిస్టియన్, ఇంకో మతం ఇంకో మతం కాదు, దేశం టాపిక్ వచ్చినప్పుడు మనమందరం ఒకటి.
దేశం టాపిక్ కాకుండా మిగతా విషయాలు వచ్చినప్పుడు కొట్టుకున్నా తిట్టుకున్నా పర్లేదు, అది పెద్ద విషయమే కాదు, ప్రతి ఇంట్లో ఉంటుంది, ప్రతి వ్యక్తిలో ఉంటుంది. కానీ నిజమైన దేశం గురించి, మన దేశం గురించి వచ్చినప్పుడు మాత్రం మనం అందరం ఒకటే గుర్తుపెట్టుకోండి. ఏ మతం అడ్డు రావద్దు, ఏ కులం అడ్డు రావద్దు, ఏ వ్యక్తి అడ్డు రావద్దు, మనమందరం ఒకటే అన్న విషయాన్ని మనం గుర్తించేది ఎప్పుడంటే మన నిజమైన చరిత్ర మనకు తెలిసినప్పుడు మనకు ఆ ఫీల్ అనేది కలుగుతుంది. చెప్పడం కాదు, గుండెలో నుంచి బయటికి రావాలి, మనమంతా ఒకటే అన్న ఫీల్ రావాలి. అప్పుడు ఈ దేశంలో మనందరం కలిసి హ్యాపీగా బ్రతకొచ్చు. లేదంటే ఇలాంటి గొడవలు జరుగుతూనే ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఏదేమైనా ఇది కులం గురించో మతం గురించో ఇంకో దాని గురించో కాదు, దేశం గురించి టాపిక్ ఇది. మన దేశం గురించి, మన చరిత్ర గురించి, మన వాళ్ళ గురించి మనం తెలుసుకునే విషయం నేను మాట్లాడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. అందరికీ ఆల్ the best and జై హింద్, జై భారత్.